హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ముఖ్యంగా గత ప్రభుత్వంలో పనిచేసిన మాజీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎటువైపు చూస్తున్నారంటే జనసేనలో కానీ TDP లో కానీ వెళ్ళటానికి చూస్తున్నారు. వాళ్ళు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇప్పుడు ఏదైతే ప్రభుత్వంలో ఉన్నాయో Jenasena కావచ్చు, TDP కావచ్చు, వీళ్ళందరి మీద వ్యక్తిగతంగా విమర్శలు, ఇటువంటి విమర్శలు చేసిన వాళ్ళే. కానీ ఇప్పుడు వాళ్ళు కాలబేరానికి వచ్చి మీ పార్టీలోకి వస్తామంటే వీళ్ళు తీసుకోవటం అనేది ఎంతవరకు సమంజసమో నాకు అర్థం కావట్లేదు. సరే, తీసుకున్నారు అంటే అక్కడ ఏ నియోజకవర్గంలో అయితే వాళ్ళు ఉన్నారో అక్కడ ఆల్రెడీ ఈ పార్టీకి సంబంధించి ఎవరో ఒకరు నాయకులు ఉంటారు. డిస్టర్బెన్స్ రాదా? ఇప్పటి వరకు అయితే కామ్గా ఉండొచ్చు ఒక 3-4 నెలలు, తర్వాత ఉంటారా? నేను కూడా మీ పార్టీనే, నాకు నీకు సమానంగా నేను మంత్రిగా పనిచేసిన వాడినే అని చెప్పేసి కొన్ని మనస్పర్ధలు అయితే రావా వాళ్ళు? అది కాకుండా ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు ఉన్న అధికార పార్టీలోకి రావడానికి ముఖ్య కారణం, వాళ్ళు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళ మీద కొన్ని ఎలిగేషన్స్ కూడా రావడం జరిగింది. ఆ ఎలిగేషన్స్ కి కొన్ని ఆధారాలు కూడా చూపించవచ్చు. కానీ ఏంటంటే వాటిని తప్పించుకోవడం కోసం అధికారంలో ఉన్న పార్టీలోకి వస్తే ఆ కేసులు కూడా మాఫీ అవుతాయన్న ఉద్దేశంతో ఈ పార్టీలోకి రావడం జరుగుతుంది. అటువంటి వాళ్ళని ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అయితే నాకు తెలిసి కరెక్ట్ కాస్తుంది. వ్యక్తిగతంగా ఎవరి పిల్లలు చెప్పాల్సిన అవసరం లేదు. మ్యాక్సిమం ఒక పార్టీ నుంచి ఒక పార్టీకి వెళ్ళేటప్పుడు వీళ్ళ పాత హిస్టరీ ఏంటి, వాళ్ళ మీద ఏమైనా ఎలిగేషన్స్ ఉన్నాయా, లేదంటే మన పార్టీని ఏ విధంగా దూషించారు అని చెప్పేసి తీసుకుని వాళ్ళని తీసుకుని ఉంటే బాగుండేది అని మనం చెప్పకపోవచ్చు. కానీ ఆ పార్టీలో ఉన్న వాళ్ళు ఆలోచిస్తే కొంచెం బాగుంటుందని నా ఉద్దేశం. Thank you.